జనగామ జిల్లా ఉద్యమాల రథసారథి సిపిఎం జనగామ జిల్లా మూడో మహాసభల సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలో స్థానిక బస్టాండ్ వద్ద నుంచి రైల్వే గేట్ క్రీడా ప్రాంగణం వరకు వేలాది మందితో భారీ ర్యాలీ అనంతరం భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ బహిరంగ సభకు సిపిఎం మండల కార్యదర్శి మునుగేల రమేష్ అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథులుగా సిపిఎం మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కార్మికులు, రైతులు, పేద ప్రజల వ్యతిరేక విధానాలకు తీసుకువస్తున్న రైతు వ్యతిరేక చట్టాలను తీసుకువచ్చి, కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువచ్చి తప్పుడు పద్ధతుల్లో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంపై సమరశీల ఉద్యమాలకు, పోరాటాలకు సన్నద్ధం కావాలని, అందుకోసం మహాసభల్లో సుదీర్ఘ చర్చ నిర్వహించి కార్యక్రమాలు రూపొందించాలని బహిరంగ సభలో కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
సంపదను మొత్తం అమ్మేస్తా ఉన్నారు. ఏమనాలిగా? అక్కడ కూర్చొని చేసేటువంటి పని ఇదేనా నిర్వాకం? ఈ దేశ సంపదను మొత్తం కూడా ధ్వంసం చేసేటువంటి పద్ధతి.
ఒక ఎర్రటి ప్రవాహం మా మీదకి వస్తుందేమో అని చెప్పి వాళ్ళ గుండెలు డబ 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 కొట్టుకునేలాగా మన ఎర్ర జెండాల యాత్ర వచ్చింది. అంటే ఎరుపు ఒక ఉత్సాహానికి చిహ్నం, ఎరుపు అనేది ఒక త్యాగానికి చిహ్నం. ఈ ఎరుపు అనేది ఏదో మనం అద్దుకున్న కలర్ కాదు, ఇది మన రక్తము చిందించినటువంటి రక్తం యొక్క గుర్తుది. ఇది శ్రామికుల త్యాగానికి గుర్తు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. అందుకనే ఎరుపు అంటే భయం చాలా మందికి, అందుకే ఎరుపు అంటే భయపడతా ఉంటారు. అందుకనే అది వాళ్ళు భయపడాలి, అది మనం కాదు, శ్రామికులు కాదు భయపడాల్సింది, రైతాంగం కాదు భయపడాల్సింది, పేదలు కాదు భయపడాల్సింది. పేదలకి అండగా ఉండేది ఎర్ర జెండా మాత్రమే. ఇప్పటిదాకా మనం అనేక అంశాల గురించి ఇక్కడ చర్చ చేస్తున్నాం. వాళ్ళోరు వీడొకడు ఈ మధ్య అడుగుతా ఉన్నారు, ఏందా ఎర్ర జెండా ఈ సిపిఎం పార్టీ లేదంటే కమ్యూనిస్టులకి అసలు భవిష్యత్తు ఎక్కడుందా, అంతా అయిపోయింది కదా, మీరు ఎమ్మెల్యేలు గెలుస్తలేరు, ఎంపీటీసీలు గెలుస్తలేరు, లేకుంటే సర్పంచ్లు గెలుస్తలేరు, అట్లా అవుతలేదు కదా, ఇంకేముందా మీకు భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మనం చెప్పదలుచుకుంది ఎర్ర జెండాగా చెప్తా ఉన్నాం. ఎర్ర జెండాకో కమ్యూనిస్ట్ పార్టీకో భవిష్యత్తు గురించి మీరు ఆందోళన చెందకండి, దాని గురించి కాదు. ఎర్ర జెండాలు లేకుండా ఈ దేశ భవిష్యత్తు ఏమవుతుందో దాని గురించి ఆలోచించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎర్ర జెండాలు లేకుండా ఈ దేశ భవిష్యత్తు ఏం కావాలి?
ఈ ప్రజల కష్టాలు ఏం కావాలి? ఈ 140 కోట్ల ప్రజల యొక్క కష్టాలు తీర్చేటువంటి దమ్ము ఎవడికి ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇప్పటిదాకా మనం అనుకున్నాం, ఈ 75 సంవత్సరాల రాజ్యాంగం వచ్చి ఏర్పడి మనకు 75 సంవత్సరాలు అవుతుంది. దాదాపు 80 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి కావస్తా ఉంది. మరి ఇన్ని సంవత్సరాలైనా ఇంతకాలమైనా మరి ఈ కష్టాలు, ఈ పేదలకి ఈ బాధలు ఇవి ఎందుకుంటా ఉన్నాయి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దేనికోసం ఉంటా ఉన్నాయి? దానికి కారణం ఎవడు?
కాదు, మేము జరిపే మహాసభలో బలమైన చర్చ జరుగుతుంది. జనగాం జిల్లాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి వాటి మీద చర్చ జరుగుతుంది, తీర్మానాలు చేస్తారు. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే ఏ ఏ సమస్యల మీద మనం పోరాడాలి, భారతదేశం బాగుపడాలంటే ఏ సమస్యల మీద మనం పోరాడాలని చెప్పి నిర్దిష్టంగా నిర్ణయించుకొని ఆ రకంగా సమరశీల పోరాటాలు నడిపించడానికే ఈ మహాసభలు మేము జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి జనగాం జిల్లా ఎంతో చరిత్ర ఉన్నటువంటి జిల్లా, అనేక మంది వీరులు పుట్టినటువంటి గడ్డ ఇది. అనేక మంది వీరులు ఇక్కడ ఈ జెండాని, పార్టీని, ఉద్యమాన్ని నిర్మించినటువంటి చరిత్ర ఉన్నది. మీకు పోరాటాలంటే కొత్త కాదు. కాబట్టి రాబోయే కాలంలో ఇవాళ రేపు ఇక్కడ జరిగేటువంటి మహాసభలో తీసుకునేటువంటి నిర్ణయాలు, పోరాట కార్యక్రమాలు రూపొందించుకొని వాళ్ళు సిపిఎం పార్టీ ఏ కార్యక్రమాలు ఏ అనేది ఎర్ర జెండా. అందుకని పెట్టుబడిదారీ విధానాలకు, కార్పొరేట్ విధానాలకు, కమ్యూనిస్టులు చూపించేటువంటి విధానాలే పరిష్కార మార్గం తప్ప మరొకటి కాదు. ఇవాళ ఇల్లు లేని పేదవాళ్ళకి ఇల్లు కావాలన్నా, ఇళ్ల స్థలాలు కావాలన్నా, కూలీ రేటు పెరగాలన్నా కనకాల రెడ్డి గారు ఇంతకుముందే చెప్పాడు. జనగాం జిల్లాలో ఎన్ని పోరాటాలు చేస్తా ఉన్నారు మీరు, మీ మీద ఎన్ని కేసులు పెట్టారో మాకు తెలుసు. మేము కూడా వచ్చి విజిట్ చేశాం. ఎన్ని కేసులు పెట్టినా కూడా గుడిసె బీకేసుకుంటే తెల్లారి పోయి మళ్ళీ జైలు పోయి వచ్చి మళ్ళీ గుడి చేశారు, అవునా కదా? అందుకనే ఆ రకంగా పోరాడితే తప్ప వాళ్ళు ఇక వీళ్ళు మొండోళ్ళు. మనం అడిగేది ఏంటి? బంగ్లా కట్టి ఏమని అడగట్లే, కారు కొని ఏమని అడగట్లే, ఉద్యోగం ఏమని అడగట్లే. అరే మీ బతకాలరా బాబు, ఈ భూమి మీద పుట్టినందుకు మీకు ఓట్లేసిన పాపానికి ఒక 15 గజాల జాగీర్ అంటే కూడా మెప్పా వాళ్ళకి. ఒక 5 లక్షల రూపాయలు ఈ కొబ్బ కట్టుకోవడానికి కూడా. అందుకనే దీనికి పరిష్కారం ఏంటంటే 75 ఏళ్ళు కాదు కదా, ఇంకా 75 సంవత్సరాలు ఈ పార్టీలు ఉంటే ఈ ప్రజల సమస్యలు పరిష్కారం కావు. మనలో పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు శాశ్వతంగా పరిష్కారం కావాలంటే ఎర్ర జెండా చూపించే మార్గమే ఎర్ర జెండా పోరాటాలు, మార్క్సిజం అనే సిద్ధాంతం ద్వారా జరిగేటువంటి పోరాటాలు తప్ప మరొకటి కాదు. ఈ పార్టీలు ఎంతసేపు ఎన్నికల్లో ఎర్రబెట్టి ఆశలు చూపించి కోట్ల రూపాయలు సంపాదించుకునేటువంటి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా పార్టీలు వస్తున్నాయి, కుటుంబ లిమిటెడ్ కంపెనీ లాగా నడిపిస్తా ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ అనేటువంటిది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ.
లాంటిది పబ్లిక్ షేర్స్ మొత్తం ప్రజల పార్టీ, ప్రజల సంపద, ప్రజలు కష్టపడతారు, ప్రజలకు పంచుతారు. కాబట్టి ఏంటంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రపంచ మ్యాప్లో ఎక్కడ చూసినా కూడా ఇవాళ ఎర్ర జెండా పోతే ఏ వస్తువు కూడా లేదే. అందరికంటే ఎక్కువ కష్టపడతారు, సంపదకు మూలం, అందరికంటే ఎక్కువ కష్టాల పాలు, అందరికంటే ఎక్కువ పేదరికం, అందరికంటే ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటారు. ఏం దురదృష్టం ఇది! ఇటువంటి ముదృష్ట పాలకులు ఉన్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో. 75 సంవత్సరాల నుంచి నాటి నుండి నేటి వరకు అధికారం నుండి పరిపాలిస్తున్న పాలకులు వాళ్ళు తీసుకునే విధానాలతోటే మనకి ఈ పరిస్థితి వచ్చింది తప్ప ఇంకోటి కాదు. అందరికంటే ఎక్కువ ఓట్లు వేస్తాము, అందరికంటే ఎక్కువ కష్టపడతాము, సంపద మూలం మనమే, మనం బతికిచ్చేది మనమే, తిండి పెట్టేది మనమే, బంగ్లాలు కట్టేది మనమే, రోడ్లు వేసేది మనమే, కార్లు నడిపేది మనమే. అందరికంటే ఎక్కువ పేదరికంతో వైద్యం అందదు, ఇల్లు ఉండదు, చదువు ఉండదు, పేదరికంతో సస్తు బతారు. దీనికి కారణం ఏంటంటే మన చేతుల్లోనే ఉంది, మన చేతుల్లోనే ఉంది ఇది. అందరికంటే మీ ఉద్యమాలు పెరగాలి, ప్రపంచవ్యాప్తంగా కూడా పెరుగుతున్నాయి. నిన్న కాక మొన్న ఎక్కడ శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు అధికారంలోకి వచ్చిండో, అనేక దేశాల్లో కమ్యూనిస్టులు గెలుస్తా ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడైతే ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ అధికారం నుండి పరిపాలిస్తున్న రాజ్యాలు ఉన్నాయో అక్కడ మాత్రమే ప్రజలన్నీ సమస్యలు పరిష్కారం చేసుకుంటా ఉన్నారు. అది చైనా కానీ, క్యూబా కానీ, వియత్నాం కానీ, కొరియా కానీ, లావోస్ కానీ, కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా అధికారంలో ఉన్న రాజ్యాల్లో సోషలిజం అమలైతా ఉన్నది. ఆ దేశాల మీరు పోయి మీరు దీటి పెట్టి వెతికినా ఒక్క బిచ్చగాడు కనిపించడే, నిరుద్యోగి లేడే, నిరక్షరాస్యులు లేడే, ఇల్లు లేని వాళ్ళు లేరే. ఆ దేశాల్లో ఉన్న ప్రజలందరూ అందరికందరూ కష్టపడి పనిచేస్తారు. వచ్చిన సంపదను అందరూ షేర్ చేసుకుంటారు. అక్కడ పేదవాళ్ళని పాలకుల్లో అధికారులకు వచ్చి అతిపెద్ద వ్యాపార రంగంగా మార్చుకుంటున్నారు. అతిపెద్ద వ్యాపార రంగంగా ఆ పార్టీలలో చేరి అధికారంలోకి వచ్చి పదవుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ప్రజల్ని ముంచి ప్రజల సంపద కొల్లగొడతా ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ దేశం బాగుపడదు, ప్రజల సమస్యలు పరిష్కారం కావు అని చెప్పేసి ఇవాళ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మరిన్ని సమరశీల పోరాటాలు నడిపించడానికి మరి చివరిగా మన తమిళనాడులో ఏప్రిల్లో జరిగేటువంటి అఖిల భారత మహాసభలో ఈ దేశం బాగుపడాలంటే ఏం చేయాలి, ఎలాంటి పోరాటాలు నడపాలి, ఎవరెవరిని కలుపుకురావాలి, ఈ జలిగల్లాగా పీక తినేటువంటి వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టాలంటే ఏం చేయాలని చెప్పేసి ఫైనల్ గా అక్కడ ఆ నిర్ణయం జరుగుతుంది. ఆ లేకపోయారు. అనేక సమస్యలు ఉన్నాయి. అందుకొరకే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం ఒకటే చెప్తా ఉన్నాం, ఎంతసేపు ఏంటనంటే ఒకరిని ఒకరు తిట్టుకోవడం కాదు, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటే అది దాని కొరకేనా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది? అసెంబ్లీలో తిట్టుకోవడమే, బయట తిట్టుకోవటమే, ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకొని కేసులు పెట్టుకోవటం మంచిదే. తప్పుడు పనులు చేస్తే కేసులు పెట్టండి, తప్పేం లేదు. మీరు సందర్భాన్ని బట్టి విమర్శ చేసుకోండి. ప్రజా సమస్యలు మొత్తం కూడా పక్కదారి పట్టించేటువంటి పద్ధతుల్లో ప్రజా సమస్యలు అసలు గాలి వదిలేసి ఒకరిపైన ఒకరు మరి తిట్ల పురాణం పెట్టుకొని ఆ రకంగా కాలం గడుపుతూ మీరు పోతే ప్రజలు ఊరుకోరు, తిరగబడతారు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ ప్రభుత్వానికి హెచ్చరికగా చెప్తా ఉన్నాం. ఈ మధ్య మేము 1-2 సార్లు పోయినప్పుడు కలిసి చెప్పాం, రాఘవులు గారు, తమ్మినేని గారు మేము కలిసి సీఎం గారిని కలిసినప్పుడు చెప్పాం.